అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని బి.ఎ ఎస్ పథకం ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునేందుకు తమ పేర్లను ఆన్లైన్ చేసి తమకు న్యాయం చేయాలని పలువురు విద్యార్థులు వారి తల్లిదండ్రులను కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బి.ఎ ఎస్ స్కీమ్ ద్వారా తమ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో ఫ్రీగా చదువుకుని, అయితే సోషల్ వెల్ఫేర్ ఈ అధికారులు ఈ పథకం అయిపోయిందని చేపట్టడంతో వేరే స్కూల్ నందు ఒక సంవత్సరం నుండి చదివినారని, మరలా ఈ స్కీమ్ అమలవుతుందని, మరలా ఫ్రీగా చదువుకోవచ్చని సోషల్ వెల్ఫేర్ అధికారులు చెప్పడంతో మరలా వారి పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ చేయగా వారి పేర్లను ఆన్లైన్ అవ్వలేదని చెప్పారు. ఈ విషయాన్ని అధికారులు స్పందించి తక్షణమే తమ పేర్లను ఆన్లైన్ చేయాలని జిల్లా కలెక్టర్ వారికి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేసీఆర్ వాడి తెలుసుకోవటం జరుగుతుంది.
విద్యార్థులకి ఆన్లైన్ కావట్లేదండి. విజయవాడలో మనం ఎన్నిసార్లు తిరిగినా ఆన్లైన్ కావట్లేదండి. ఆ ముప్పై ఒక్క విద్యార్థులకి ఎవరైతే ఈ ఫీజు బకాయిలు ఉన్నాయో అవి వెంటనే చెల్లించాలని అయితే ప్రజెంట్ మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏంటంటే, ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్ రద్దు చేశారో కొంతమంది ఒక ముప్పై ఒక్క మంది విద్యార్థులు వేరే స్కూల్కి మేమైతే తీసుకెళ్ళి జాయిన్ చేసుకున్నాం. మళ్ళీ ఇదైతే మళ్ళీ తిరిగి కొనసాగిస్తామని కోర్టు ఎప్పుడైతే ఆర్డర్ ఇచ్చిందో వీళ్ళే మాకు కబురు పెట్టి మళ్ళీ వెనక్కి రావండి, మేము జాయిన్ చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మమ్మల్ని ఫీజుల కోసం అయితే ఇబ్బంది పెడుతున్నారు. ముప్పై ఒక్క విద్యార్థులకి ఎవరికైతే బకాయిలు రావట్లేదు వాళ్ళు వాళ్ళ వరకు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ బకాయిలు కొద్దిగా వచ్చేలా చూస్తారని మేము కలెక్టర్ గారు కలవడం జరిగింది.
పేరు Bontha Ravikumar, best available parents association జిల్లా అధ్యక్షుడిని. ఆ విధంగా మేము గత ఒక రెండు వేల పంతొమ్మిది నుండి బెస్ట్ అవైలబుల్ పథకాన్ని రద్దు చేసిన కాడి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు పో- పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా మమ్మల్ని బెస్ట్ అవైలబుల్ రద్దు చేసిన తర్వాత కోర్టు తీర్పిచ్చింది, మరలా కొనసాగించండి అని తీర్పిస్తే ఆ తీర్పుని ధిక్కరించి స్కూల్ యాజమాన్యం మమ్మల్ని నిర్దాక్ష్యంగా మమ్మల్ని పిల్లల్ని రోడ్డును పడేశారు. అయితే పడేసిన కాడ నుంచి కోర్టు ఆదేశాలు లెక్క చేయకుండా స్కూల్ యాజ ప్రభుత్వం మొత్తం మమ్మల్ని వీధిని పడేశారు. అయితే తిరిగి కొనసాగించి మరలా పిల్లల్ని తీసుకున్న తర్వాత మన రీ- రీసెంట్గా ఒక వన్ ఇయర్ కిందట మరలా పిల్లల్ని టీసీ టీసీలు తీసుకున్న పిల్లల్ని మళ్ళీ తిరిగి బెస్ట్ అవైలబుల్ పథకాల్లో కొనసాగుతున్నారు అని తీసుకుని మరలా స్కూల్కి స్కూల్కి పంపుతుంటే ఫీజులు కట్టాలి, మళ్ళీ బకాయిలు చెల్లించలేదు, బకాయిలు కట్టాలి, అలాగైతేనే మీ పిల్లల్ని మేము స్కూల్లో కొనసాగిస్తాం లేదు అని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మమ్మల్ని స్కూల్లో తీసేయటం బెస్ట్ అవైలబుల్ తీసేశారు, మరలా తీసేసిన మళ్ళీ పిల్లల్ని మళ్ళీ జాయిన్ చేసుకున్నారు. అది ఆన్లైన్ చేయకుండా ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా మా పిల్లలు ఒక రోడ్డును పడిపోయి మేము ఏం చేయాలో ఫీజు కట్టలేని పరిస్థితి, మా పేద పరిస్థితి. అందుచేతనే ఫ్రీగా వచ్చిన సీట్లు మేము చదివింటుంటే కేవలం మరలా ఫీజు అదే కట్టమని మమ్మల్ని పిల్లల్ని మమ్మల్ని విపరీతమైన టార్చర్ చేస్తున్నారు. మా మా గోడు వింటారని తెలిసిపోతుంది.
Okay, right sir.
బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు, బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు, బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు ముప్పై ఒక్క మంది విద్యార్థులకు అడ్మిషన్లు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ బకాయిలను, బెస్ట్ అవైలబుల్ విద్యార్థుల బకాయిలను, బెస్ట్ అవైలబుల్ విద్యార్థుల బకాయిలను, బెస్ట్ అవైలబుల్ స్కూళ్లను, ఎస్సీ ఎస్టీలు ప్రవేశపెట్టిన బెస్ట్ అవైలబుల్ స్కూల్లో విద్యార్థుల బకాయిలను, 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 బెస్ట్ అవైలబుల్ స్టూడెంట్ల ఫీజు బకాయిలను, ముప్పై ఒక్క మంది విద్యార్థుల భవిష్యత్తును, ముప్పై ఒక్క మంది విద్యార్థుల భవిష్యత్తును, ప్రైవేట్ స్కూల్లో బెస్ట్ అవైలబుల్ విద్యార్థుల బకాయిలను, ప్రైవేట్ స్కూల్లో బెస్ట్ అవైలబుల్ స్కూల్లో విద్యార్థుల బకాయిలను, బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల బకాయిలను, బెస్ట్ అవైలబుల్.